ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత శ్రమించినా ఏదో లోపం, ఖాళీగా ఉంది మనసంతా అనిపించిందా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ట్రైనర్ రమణి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నుంచి చూసినప్పుడు లైఫ్ బాగానే ఉంది, కానీ మనసులో మాత్రం ఏదో అసంతృప్తి, ఏదో వెలితి. ఇది చాలా మందికి జరిగే విషయం. ఎందుకంటే మనం ఎక్కువగా ఏమీ లేదు అనే ఫీలింగ్లో బతుకుతూ ఉంటాము. కానీ ఒక చిన్న పద్ధతి మన జీవితాన్ని శాంతితో, ఆనందంతో నింపుకోవచ్చు. అదే గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ అంటే మనకి ఇప్పటికే ఉన్న మంచి విషయాలకు, సానుకూల పరిస్థితులకు ముందుగానే ధన్యవాదాలు చెప్పడం. ఇది మన దృష్టిని లేదు అనే విషయం నుంచి ఉన్న వాటి వైపు మనసును మళ్లిస్తుంది. ఇక్కడే మిరాకిల్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మీరు ఏది ఫోకస్ చేస్తారో అదే వృద్ధి చెందుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్లో గ్రాటిట్యూడ్ ఎందుకు ముఖ్యమంటే, మీరు ఏదైనా వస్తుందని నమ్మి ముందే ధన్యవాదాలు చెబితే మీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని నిజంగానే మీకు వచ్చేసింది అని నమ్ముతుంది. అప్పుడు మీ భావోద్వేగాలు మారుతాయి, దానికి తగ్గ వైబ్రేషన్స్ బయటికి పంపుతాయి. అలాంటప్పుడు యూనివర్స్ కూడా అదే ఎనర్జీతో స్పందిస్తుంది. అదే లా ఆఫ్ అట్రాక్షన్ శక్తి. ఉదాహరణకు, "Thank you, universe, for the 10,000 rupees I receive this week." ఈ వాక్యం రాస్తే మీరు అందుకున్న భావనలోకి వెళ్తారు. మీ ఎనర్జీ లెవెల్ హైలోకి వెళ్తుంది. అక్కడే ఆకర్షణ మాయాజాలం మొదలవుతుంది. ఇప్పుడు మనం ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే, ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి మీకు నచ్చిన సమయానికి ఒక ప్రత్యేకమైన నోట్బుక్ని తీసుకోవాలి. కనీసం 5 నిమిషాలు టైం కేటాయించి ధన్యవాదాలు అనేది చెప్పండి లేదా రాయండి. ఉదాహరణకు, నేను కలిగి ఉన్న ఆరోగ్యానికి thank you, నేను కలిగి ఉన్న ఇంటికి thank you, నేను తినే ఫుడ్కి thank you, నాకు మంచి జరిగినందుకు thank you. ఇలా గ్రాటిట్యూడ్ని రాయాలి లేదా చెప్పుకోవాలి. ఇది మిమ్మల్ని బాహ్యంగా మాత్రమే కాదు, అంతర్గతంగా కూడా మార్చగలదు. ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. క్రింద కామెంట్లో మీరు ఈ రోజు చెప్పే మీ మొదటి గ్రాటిట్యూడ్ని రాయండి. అది చిన్న మార్పుగా మొదలవుతుంది, కానీ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవడానికి ట్రైనర్ రామ్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.